ప్రధాని మోదీపై ఏపీ పీసీసీ ముఖ్య అధికార ప్రతినిధి తులసిరెడ్డి ఫైర్ అయ్యారు. ఏపీ రాజధానికి ప్రధాని మోదీ ఇవ్వాల్సింది కొండంత అయితే ఇచ్చింది గోరంత అని విమర్శించారు. గత 10 ఏళ్లలో అమరావతి అభివృద్ధికి శాయశక్తులా సాయం చేశారని ప్రధాని చెప్పడం హాస్యాస్పదమన్నారు తులసిరెడ్డి.
అంతకుముందు 2014-19 మధ్య 5,000 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. కాబట్టి మీరిచ్చింది 2,250 కోట్లు, కానీ ఇప్పుడు శంకుస్థాపన మీరే చేసింది, గతంలో చేసింది అది 54,000 చిల్లర. కాబట్టి ఏ విధంగా మీరు వచ్చేసి అమరావతికి నేను సంపూర్ణ మద్దతు ఇస్తానని చెప్తున్నారు? కాబట్టి ఇది పచ్చి అబద్ధం. ఆ అంటే అతిశయోక్తులు. ఏం చెప్పాడు ఆయన? అమరావతి అనేది ఇది ఒక రాజధాని కాదు, ఇది ఒక శక్తి. అమరావతి అనేది భారతదేశానికి ఒక ఇంజిన్గా, గ్రోత్ ఇంజిన్గా పనిచేస్తుందని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే మాటలు 2015 అక్టోబర్ 22న విజయదశమి నాడు పార్లమెంటు మట్టి, యమునా నది నీటిని తెచ్చి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క, వెంకయ్య నాయుడు గారు ఉపరాష్ట్రపతి ఆయన ఒక పక్క, ప్రజా సమక్షంలో ఏం చెప్పాడన్నాడు నరేంద్ర మోడీ గారు? ఢిల్లీని తలదన్నే రాజధానిని ఆంధ్రప్రదేశ్కి ఇస్తానని చెప్పావు, ఢిల్లీని తలదన్నే. ఇప్పుడు పరిస్థితి ఏమి? మళ్ళీ రెండోసారి శంకుస్థాపన చేస్తున్నాం. మీరు ఇచ్చింది కేవలం 2,500.